రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 11వ తేదీ మంగళవారం రోజున V.Kota మార్కెట్ నందు స్వల్పంగా పెరిగిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 95 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 105 రూపాయలు. దోసకాయలు బస్తా 650 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. కోసు బస్తా 330 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 200 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 17 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
150, 800, 800, 800, 800, 800, 800, 550, 50, 50, 600, 600, 600, 600, 600, 600, 620, 20, 20, 50, 50, 50, 60, 60, 670, 70, 70, 670, 70, 70, 730, 30, 50, 50, 50, 650, 50, 50, 670, 70, 70, 680, 80, 700, 700, 700, 700, 700, విజయ 650, 50, 50, 60, 60, 70, 80, 80, 700, 700, 700, 700, 700, 700, 500, 500, 500, 500, 500, 500, 1000, 1000, 500, 530, 40, 50, 5 600, 600, 5 70, 70, 70.
50 రూపాయలు, 500 రూపాయలు, 70 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 120 రూపాయలు, 70 రూపాయలు, 400 రూపాయలు, 10 రూపాయలు, 120 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 150 రూపాయలు, 60 రూపాయలు, 120 రూపాయలు, 60 రూపాయలు, 1050 రూపాయలు. అదే ఇంకేం చేద్దాము? 1050 రూపాయలు, 1050 రూపాయలు, 1050 రూపాయలు, 1050 రూపాయలు, 1050 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 10 రూపాయలు, 120 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 10 రూపాయలు, 520 రూపాయలు, 520 రూపాయలు, 530 రూపాయలు.